వాళ్ళ కాన్సెప్ట్ అయితే బాగానే ఉందండి, పూలింగ్కి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకూడదని. కాకపోతే రైతులు ఇప్పుడు మల్లికార్జునరావు గారు అన్నట్టు ఇంతవరకు ప్రభుత్వం బైక్ బయటకు వచ్చి ఓపెన్గా ఖచ్చితంగా చెప్పలేదండి మేము తీసుకుంటాము పక్కన భూములు అని చెప్పేసి. రోజు వాళ్ళు క్యాబినెట్లో తీసుకున్నాము మేము ఇది ఈ విషయం అందుకని చెప్పి తీసుకుంటాం అంటంటేనే ఇప్పుడు ఆ పక్క రైతులు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇచ్చేది ఇవ్వంది మాకు తెలీదు. ప్రజెంట్ అయితే ఆ ఉన్న యాభై నాలుగు వేల ఎకరాలు చక్కగా డెవలప్ చేసి ఇమ్మని రైతులు అందరూ కోరికండి. ఎందుకంటే అందరికీ తెలుసు గత ఐదేళ్ళలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో రైతులు అందరూ. ఇప్పుడైతే పదేళ్ళు అయిపోయింది రాజధాని అన్నాక భూములు తీసుకొని కూడా ఇప్పుడు అది ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేము. ఇంతవరకు ఇప్పుడు డెవలప్ చేసి ఇస్తా, కావాలంటే అవసరాలు కావాలి భూమి ఎవరికైనా. ఇప్పుడు అన్నట్టు ల్యాండ్ బ్యాంక్ కాబట్టి ఇంకా అయ్యే డబ్బులు ప్రభుత్వం దగ్గర లేవు కాబట్టి ల్యాండ్ తీసుకోవాలి, అదే బ్యాంక్ అనుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం పక్కన తర్వాత మెల్లిగా తీసుకుంటే బాగుంటుంది. అట్లా తీసుకొని డెవలప్ చేయటం బాగుంటుంది ప్రభుత్వానికి కానీ రాష్ట్రానికి కానీ. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇచ్చిన రైతులైతే తొందరగా కొంచెం డెవలప్ చేసి ఇస్తే బాగుండు. ఈ మూడేళ్ళ సంవత్సరంన్నర సంవత్సరం పదిహేను నెలలు అయిపోతుంది కదా వచ్చి, ఇంకా మాకు ప్లాట్లు ఇంకా ఏమీ రెడీ చేయలేదు, అలాంటిది ఇస్తే బాగుంటుంది తొందరగా అని చెప్పేసి ప్రతి రైతు ఆశపడుతున్నారండి. ఆశపడతాం కాదు, వాళ్ళ ఆవే ఇదే ఆవేదన అందరికి కూడా. గత ఐదేళ్ళలో మళ్ళీ ప్రభుత్వం మారితే మేమేం చేయాలనే ఆవేదన కూడా ఉందండి ప్రతి రైతు దగ్గర కూడా. ఈసారి ప్రభుత్వం మారితే మొన్న పడిన ఐదేళ్ళు కష్టాలు పడే ఓపిక కూడా లేదండి ఈసారి రైతులకి. నిజం చెప్పాలంటే కూర్చొని మళ్ళీ ధర్నాలు చేసి ప్రభుత్వం మీద పోరాడే ఓపిక కూడా రైతులకి లేదండి. అందుకని ఇవన్నీ కాదు, మా భూమి మాకు ముందు డెవలప్ చేసి ఇవ్వండి, తర్వాత ఏదన్నా తీసుకోండి, అది వాళ్ళ ఇష్టం. పక్క రైతులు పక్క పొలాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇస్తే ఇచ్చారు లేకుంటే లేదు, అది ప్రభుత్వం ఒపీనియన్. ప్రభుత్వం చేసేదాన్ని బట్టి వాళ్ళు కూడా చూశారు కాబట్టి గత ఐదేళ్ళు వాళ్ళు కూడా ఇవ్వటానికి ముందుకు వస్తారు. ఇక్కడ డెవలప్ చేస్తుంటే వాళ్ళు కూడా ముందుకు వస్తారు. ఇక్కడ ఏమీ లేకపోతే ప్రజెంట్ వాళ్ళు కూడా ఏమంటారంటే మీకే ఇన్నాళ్ళు అయింది పదకొండేళ్ళు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఇయ్య అందరూ కూడా ఆడపిల్లలు నటించిన వాళ్ళు ఇటు ఇచ్చిన వాళ్ళు అందరూ ఉండారండి, అందరికీ తెలుసు అక్కడ భూమి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగా అదే అనుకుంటారు, ఈ పదకొండేళ్ళు ఏమీ లేదు కదా, మీరు అన్ని కష్టాలు పడ్డారు, ఇంకా మీకైతే ఓపిక లేదు, అది డెవలప్ చేస్తా. ఇప్పుడు బా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారి మీద ఎవ్వరికి కూడా ఆయన మీద మామూలుగా దురభిప్రాయం అయితే లేదండి, చక్కగా చేస్తారు, విజనరీ ఉన్న లీడరే. కానీ లీడర్ విజనరీ ఉన్న లీడరే. అమరావతి ఐదు ఒక్క కదలదు మీకు, ఇక్కడే ఉంటుంది, చూసావు ఐదేళ్ళలో మీకు కదలలేదు కదా అని చెప్పి ప్రతి వాళ్ళు అన్నారు. కానీ అమరావతి ఇంచు కూడా కదలని దానికి, అమరావతి లేని దానికి ఎన్ని బాధలు పడ్డామో ఐదేళ్లలో మాకు తెలుసండి మహిళలుగా బయటకు వచ్చి. అందుకని గమనించి ప్రభుత్వం ఒక పక్క డెవలప్ చేస్తానే ఇది కొంచెం డెవలప్ చేస్తుంటే ఒక టూ ఇయర్స్లో మా మాకు చూపిస్తే పక్క పక్క ఊళ్ళల్లోకి వెళ్ళి మళ్ళీ పొలాలు ఇస్తే తప్పకుండా ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చెబుతున్నారంటే మీ డెవలప్ అవని మాది ఇస్తాం, మీది చేయటం లేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. అది ప్రభుత్వం ఇష్టం, వాళ్ళ ఇష్టం.
మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇవన్నీ చూసుకొని ఇది కొంచెం ఇక్కడ డెవలప్ చేస్తా అటు వెళ్ళి ల్యాండ్ తీసుకుంటే బాగుంటుంది. ల్యాండ్ బ్యాంక్ ఎవరికైనా అవసరమే ముందు ముందు, అది కూడా గమనించుకోవాలని చెప్పేసి మా అభిప్రాయం అండి. మా రైతులు ఇప్పుడు భూములు ఇచ్చిన వాళ్ళ అభిప్రాయం అయితే ఇదే, ఎక్కువ మంది అభిప్రాయం రైతులది. కాబట్టి బాబు గారు కూడా అలాంటి ఉద్దేశం పెట్టుకొని కొంచెం రెండేళ్ళలో మూడేళ్ళలో మా పనులు మా భూములు ఇచ్చేసి మళ్ళీ పక్కకి వెళ్ళి అడిగితే వాళ్ళు తప్పకుండా ఇస్తారు. అది మంచి అభిప్రాయమే, కాదని మేమైతే చెప్పము. ఇప్పుడు ఏటికైనా ఇప్పుడు రైల్వే లైన్ ఏదో వస్తుంది, దానికైనా కావాలి కనుక అలాంటివి తీసుకొని వాళ్ళు కూలింగ్కి వేస్తా ఉంటున్నారు కనుక దాన్ని బట్టి తీసుకొని ముందుకు జరగాలి ప్రభుత్వం కూడా అని చెప్పేసి మా రైతులందరూ నిజం ఎక్కువ మెజారిటీ రైతులది అయితే ఇదే అభిప్రాయం అండి. ధన్యవాదాలండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలమ్మా. వక్తలు సమయస్ఫూర్తి ఎలా